అందరికీ నమస్కారాలు. గంటాఊరు గంగ జాతర ఇరవై నాలుగో తేదీ షాటు, ముప్పై ఒకటో తేదీ సిరుసు, ఒకటో తేదీ విశ్వరూపం ఉంటుంది. ప్రతి ఒక్కరు పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ బయట ఊరు ఉండేవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా కోరుకుంటాను. నాకు ఈ చైర్మన్ ఇది ఇచ్చిన దానికి ప్రతి ఒక్క పెద్దోళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటా ఉన్నాను. ఇది వాళ్ళు నన్ను నమ్మి ఇచ్చినారు. నేను సక్సెస్ చేసి ఎటువంటి ఇది లేకుండా సక్సెస్ చేసి వాళ్ళ పేరు నేను నిలబెట్టేలాగా చేసుకుంటాను.
అందరికీ నమస్కారం. పలమనేరులో అత్యంత అద్భుతంగా అద్భుతంగా మన పలమనేరు గంగ జాతర చేసినాము. అదేవిధంగా మన గంటా ఊర్లో, ఎందుకంటే మన గంటా ఊర్లో జరిగే జాతర అత్యంత వైభవంగా కూడా జరుగుతుంది. ఎందుకంటే మనము గంటా ఊర్లో వచ్చేసి అమ్మవారి గుడిని ఒకసారి మీరే తిలకించండి. ఎంత అద్భుతంగా వీళ్ళు రూపకల్పన చేశారంటే ఈ కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మనము ఈసారి వచ్చేసి ఇరవై నాలుగో తేదీ సాటు కార్యక్రమాన్ని ప్రకటించాము. అలాగే ముప్పై ఒకటో తేదీ శిర్సు కార్యక్రమాన్ని ప్రకటించాము. అలాగే ఒకటో తేదీ అమ్మవారి విశ్వరూపం ప్రకటించాము. అలాగే రెండో తేదీ జల్దీ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఎందుకంటే గంటాఊరు గంగమ్మకి చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకంటే కోరుకున్న వాళ్ళకి కోరుకున్నంత ఇస్తుంది. అందుకే దాతల సహాయంతో ఓసారికి మీరు గుడి ఆవరణ నేను పరిశీలిస్తే ఈరోజు వచ్చేసి గుడి ఆవరణ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎందుకంటే మనము జాతరని మేము కూడా చేసాము, పలమనేరు జాతర చేసాము, అన్ని జాతరలు ప్రతి ఒక్క ఊర్లో జరుగుతుంది. అట్లాంటిది నా ఊర్లో జరిగే జాతర బాగా జరుగుతుంది. ఎందుకంటే మా ఊర్లో వచ్చేసి అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఎందుకంటే మొత్తం ఉన్నారు, మన మార్కండన్న కావచ్చు, మా స్వామి కావచ్చు, నవీనన్న కావచ్చు, మన మురుగా మురుగా కావచ్చు, మా మామ బాబు గారు కావచ్చు, మొత్తము మహేష్ గారు కావచ్చు, అందరూ వచ్చేసి కులాలకు అతీతంగా మొత్తం వచ్చేసి అంగరంగ వైభోగంగా కాలనీ జాతర నిర్వహిస్తారు. ఎందుకంటే ఇది ఆనవాయితీగా వస్తుంది. ఇది అట్లాంటిది ఈసారి కొత్తగా చైర్మన్ కూడా ఈసారి కొత్తగా చైర్మన్ అయిన మురుగా గారికి మా యొక్క పలమనేరు గంగూరు తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటాము. అలాగే ఈ పండగని అత్యంత వైభోగంగా చేయాలనేసి మా కమిటీ తరఫున, మా పలమనేరు గంగూరు తరఫున మేము మా యొక్క నేను గంటాఊరు వాసుని కాబట్టి, నేను గంటాఊరు వాసుని, ఈ ఏరియా వాడు కాబట్టి, ఈ ఏరియా ఇన్ఛార్జ్ కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, దాతలారా రండి, ఒకసారి చూడండి, ఒకసారి గుడిని చూడండి, ఎంత బాగా ఇంప్రూవ్మెంట్ చేశారంటే అంత బాగా చేశారు. నేను వచ్చేసి ఏకదం ఫిదా అవుతున్నాను మా వాళ్ళకి అందరికీ, ఎందుకంటే అంత బాగా ఇంప్రూవ్ చేశారు. ఈ అమ్మవారి ఆశీస్సులు వీళ్ళందరికీ ఉంటుందనేసి కూడా నేను ఆ దైవ సమాన ఆ దైవ గంగమ్మ సాక్షిగా కోరుకుంటున్నాను.
ఏ ఏ బా కొంచెం ఉండండి వాళ్ళు.
ఉండండి.
శ్రీమాత్రే నమః. భక్తులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో మేము పలమనేరులో ఉండేటటువంటి పలమనేరులో ఉండేటటువంటి మేము ఇక్కడ గంటాఊరు కాలనీకి వచ్చి గంగ జాతర దీంట్లో ఒక మెంబర్గా పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు పెద్ద గంగమ్మ గుడిని డెవలప్మెంట్ చేసినారు, అక్కడ డెవలప్మెంట్ అనేది బాగా జరిగింది. ఈసారి నేను ఎన్నో సంవత్సరాలుగా జాతర చూసినాను, ఈసారి బ్రహ్మాండంగా జరిగింది ఆ గంగమ్మ కృపతో. ఎందుకంటే నేను ఏదో మాట చెప్పాలని చెప్పడం లేదు, బ్రహ్మాండంగా శ్రీధర్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఎందుకంటే నేను కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే నేను మాట్లాడే విధానమే ఆ విధంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళ కమిటీ కూడా ఇంకా డెవలప్ కావాలని చెప్పి కూడా నేను ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ఇంకొకటి, ఇక్కడ అత్యంత వైభవంగా ఇరవై నాలుగో తేదీ చాటు కార్యక్రమం జరుగుతుంది. మరియు ముప్పై ఒకటో తేదీ వివిధ రకాలైనటువంటి కళాఖండాలను ఈసారి ఇక్కడ తెప్పిస్తున్నాము. కేరళ డ్రమ్స్, తర్వాత వచ్చి ఈ గెరిఘాట్ అని వస్తుంది తమిళనాడు నుండి, అక్కడి నుండి శిరసు కార్యక్రమం జరుగుతుంది. రెండవ తే ఒకటవ తేదీ అమ్మవారి దివ్య దర్శనం ఉంటుంది. రెండవ తేదీ జల్దీ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నా తమ్ముడైనటువంటి మురుగాని ఇక్కడ చైర్మన్ చేయడం జరిగింది. అతని ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా జరుగుతుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ మార్కొండ గారు మరియు మన బాబన్న గారు, ఆనంద, నెక్స్ట్ మన మహేష్ గారు, తర్వాత వచ్చి మన కుమారు, ఇంకా ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క జాతర కూడా అత్యంత వైభవంగా జరగాలని చెప్పి ఆ అమ్మవారే ఇప్పుడు వర్షం రూపంలో పడతా ఉంది, ఏమో ఆ అమ్మవారి దయ అంతా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. గత పదహైదు సంవత్సరాలుగా గంగ జాతర జరుపుకుంటున్నాము. ప్రతి ఒక్క దాత సాయం చేస్తున్నారు. అలాగే ఈసారి కూడా దాతలు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరూ సాయం చేయాలి. మా కమిటీ మెంబర్ల ద్వారా అందరికీ తెలుపుకుంటున్నాము.
నమస్కారము.
గట్టిగా.
గట్టిగా మాట్లాడు.
గంటాఊరు కాలనీ, గంటాఊరు, పలమనేరు అందరికీ, భక్తులందరికీ ఇక్కడ ఇరవై నాలుగవ తేదీ మన గంటాఊరు నాగాలమ్మ గుడి కాడి నుంచి, నల్లగంగ గుడి కాడి నుంచి గంటా ఊర్లో దూరి మన కాలనీ తరపున స్టార్ట్ జరుగుతుంది.
ఉమ్. గట్టిగా.
అదేవిధంగా ముప్పై ఒకటో తేదీ నైట్ ఇందిరమ్మ కాలనీ నుంచి మన ఊరేగింపు, అమ్మవారి విసురు ఊరేగింపు, మన మసీదు అన్నీ కవర్ చేసుకొని మళ్ళీ తెల్లవారుజామున ఆరు గంటలకంతా గుడిలో చేరుకుంటుంది. ఆదివారం విశ్వ విశ్వదర్శనం ఉంటుంది. అదేవిధంగా ముప్పై ఒకటో రెండో తేదీ జల్దీ కార్యక్రమం ఉంటుంది. అందరూ భక్తులందరూ దయచేసి ఈ యొక్క అమ్మవారి జాతరకి రావాలని కోరడం అనేది.
ఓకే.